ఆరంభము కన్నా ముగింపు శ్రేష్టమైనటువంటిది. దేవునికి మహిమ కలుగునుగాక. మనుషుల కొరకు వచ్చిన వాళ్ళు ఆ మనుషులతో వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని ఆశీర్వాదం కొరకు వచ్చినటువంటి వారు చివరి వరకు ఉంటారు. కాబట్టి పరిచర్య భారం చొప్పున ఆహ్వానించబడిన వారు వెళ్ళిపోవచ్చు, కానీ మీ కొరకు ఆశ కలిగినటువంటి దేవుడు ముగించేంత వరకు మీకున్నటువంటి ఆలోచన నెరవేర్చేదానికి దేవుడు తన దాసులను నిలబెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వేదిక ఇంతమంది దైవ సేవకురాండ్రకు వేడుకగా మార్చబడటం బహుశా ఇదే మొట్టమొదటిసారి అయి ఉండొచ్చు. అందును బట్టి చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా ప్రియులారా? Ludhiya paul గారిని బట్టి, రమేష్ పాల్ గారిని బట్టి నిజంగా ఈరోజు ఇంత గొప్ప ఆశీర్వాదకరంగా జరిగేదానికి సహోదరి హృదయంలో ఉన్నటువంటి భారాన్ని బట్టి, సహజంగా ఒక మాట వింటూ ఉంటాం, ఒక గొప్ప విషయం వెనుక ఒక గొప్ప త్యాగం ఉంటుంది, ఒక గొప్ప వ్యక్తి వెనుక ఒక గొప్ప స్త్రీ ఉంటారు అనేటువంటిది. అది ఈరోజు సాక్షాత్తు నిలవెత్తు నిదర్శనం. మరి దేవుని సన్నిధిలో ఇంతవరకు మరి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆశీర్వాదకరంగా రెండు రాష్ట్రాలు మరి బలంగా వాడబడుతున్న దైవ సేవకురాండ్రి యొక్క మరి ఆహ్వానాన్ని పలికి ఈరోజు ఎంతోమందిని మరి దేవుని సన్నిధిలో ఒక తాటి మీద కూర్చోబెట్టగలిగే విధంగా చూడండి. ఏదైనా ఒక ఫిల్ము అది కొద్ది టైంలో అయిపోతే అప్పుడే అయిపోయిందా అనుకుంటాం, కానీ సభ కొంచెం ఆలస్యం అయితే అబ్బా ఇంకా ముగించలేదా అని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఎన్ని ఎపిసోడ్లైనా చూడండి, వారం వారం వచ్చేదానికోసం ఆశతో చూస్తూ ఉంటాం. కానీ ఒకేసారి వేస్తూ ఉన్నప్పుడు నిజంగా మీరు ఆలోచించే విధం లేకుండా, బాధపడే విధం లేకుండా, ఇంకా ఏదేదో వెతుక్కునే పని లేకుండా మరి తెలుగు రాష్ట్రాల్లో వాడబడుచున్నటువంటి దేవుని సేవకురాండ్రు అందరూ మన మధ్యలో ఉన్నారు అని అంటే నిజంగా వీరందరిని బట్టి అభినందించాల్సినటువంటి విషయం. చప్పట్లు కొట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయం నుంచి విరామం లేకుండా మరి ఏమాత్రము అవకాశం కూడా మరి ఇవ్వకుండా చక్కగా నడిపిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నేను కూడా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరమగీతముల గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం ప్రియులరా. తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది ఎవత? జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను, నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం రెండు చేతులు ఆకాశము తట్టెత్తి చేతులు ఊపుదామా? ఉన్నారా?
ఉన్నారమ్మా? కొంచెం మీ బంగారు నోళ్ళతో కొంచెం మీ ముఖాల్లో చిరునవ్వు కొంచెం నవ్వండి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, దేవుడు పక్షపాతి కాడు. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఉన్న ఆకారాన్ని బట్టి మనం కొన్నిసార్లు వికారంగా పుట్టినా ఏసయ్య పళ్ళు మాత్రం అందరికీ తెల్లగా ఇచ్చాడు ఏసయ్య కదా. అందుకని కాస్త నవ్వితే మనం అందరం ఎలా పుట్టినా కూడా నవ్వు అనేటువంటి దానిలో, సంతోషం అనేటువంటి దానిలో కళ అనేటువంటిది చాలా చక్కగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని చిరునవ్వుతో నా దేవుడు పంపించేదానికి ఆశ కలిగి ఉన్నారు. కాబట్టి మీ పక్క వాళ్ళకి వాళ్ళు ఎలా ఉన్నారో కొంచెం చూసి ప్రైజ్లాడ్ సిస్టర్ అని కొంచెం నవ్వుతూ చెప్పండి, నవ్వుతూ చెప్పండి. ఎంత అందంగా ఉన్నారు చెప్పండి. ఎంతవరకు ఎట్టున్నారు? పాట అయితే పాడుకుంటున్నాం, వాడిపోకముందే వాడుకో అని చెప్పి. మరి గంట లేట్ అయిపోతే ఇప్పుడు మనం తిన్నాం అనుకోండి, 2 గంటలకు మరలా ఆకలి అయిపోయిద్ది. కానీ ఆయన నిత్యము మన కొరకు ఆకలి కలిగి ఉన్నారు కదా. మరి ఆకలి ఎవరు తీర్చాలండి? ఆయన ఆకలి ఎవరు తీర్చాలి చెప్పండి? ఛానల్ రన్ చేసేవాళ్ళు ఉన్నారు, బుక్స్ రాసేవాళ్ళు ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు. ఏమండి, అద్భుతమైనటువంటి రీతిలో నిజంగా ఈరోజు ఈ వేదిక ఇలా వేడుకగా ఉందంటే అంత సామాన్యమైన విషయమా? వీళ్ళందరినీ లైవ్లో చూసేవాళ్ళం, ఈరోజు ప్రత్యక్షంగా చూసే కృప మరి Ludhiya paul గారు అవకాశాన్ని కల్పించారంటే మాకైనా మీకైనా కొంచెం రెండు చేతులు పైకెత్తి కొట్టండి. ఇప్పుడు చెబుతా, అసలు కొంచెం గట్టిగా కొట్టు. ఎంత ఆశతో కొడితే అంత ఆశ కలిగినటువంటి నీ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియులరా, జీవితం విలువ చాలా గొప్పది. కొన్నిసార్లు మన జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులను బట్టి మనం గందరగోళం అయిపోతూ ఉంటాం కదా. ఎందుకంటే అరిసి చెప్పినంత మాత్రాన అబద్ధం నిజం కానీ కాదండి. అలా అని చెప్పి నిజాన్ని నిరూపించలేనంత మాత్రాన నిజం కూడా అబద్ధం కూడా నిజం కానీ కాదు. అలా అని చెప్పి దేని ద్వారా మనం ప్రూఫ్ చేసుకోగలం మనం ఏమిటో అనేటువంటిది. నేను ఒక మాట చెప్తాను ధైర్యంగా దేవుని సన్నిధిలో. మీరు ఏది గొప్పది అంటే దేని గురించి చెప్తారు చెప్పండి? డబ్బు గొప్పది అంటారు, పదవి గొప్పది అంటారు, అందం గొప్పది అంటారు, ఆస్తి గొప్పది అంటారు. నేనంటాను బంధాలు గొప్పవా బాధలు గొప్పవా అంటాను నేను. మీరేమంటారు? ఒక్క మాటలో చెప్పండి, టైం వేస్ట్ కాకుండా. ఇచ్చే టైం ఏదైనా కానివ్వండి, ముగించే టైంకి వచ్చి Ludhiya గారు ఇటు నిలబడతారు. హల్లెలూయా. నడిపించే వాళ్ళ టెన్షన్ మామూలుగా కాదండి, నిలబడిన వాళ్ళకే తెలిసిద్ది, నీరు గారిపోతూ ఉంటారు. చెప్పండి చెప్పండి, త్వరగా చెప్పండి, బంధాలు గొప్పవా బాధలు గొప్పవా? ఎందుకనో?
దేవుని దగ్గరకు చేస్తే మరి ఎందుకు మీరు బాధపడుతూ కూర్చున్నారు చెప్పండి? నిజమండి, బంధాలు అనేటువంటివి వారి అవసరతలు తీర్చుకున్న తర్వాత వారు మరలా వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ బాధలు మనం చచ్చేదాకా మనతోనే ఉంటవి. కాబట్టి బాధల కొరకు మనము బాధించబడుతున్నామన్న ఆలోచనే మనం పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే ఇక్కడ ఒక మాట వ్రాయబడింది, తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది యెఫ్తా. ఈరోజు మనం పట్టపగలే కూర్చోవటానికి మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈరోజు లైవ్లో మనకు పగలు స్టేట్స్లో, యుఎస్ఏలో రాత్రులు, ఏమండి రాత్రులు లైవ్లో వీక్షిస్తూ ఉన్నారు. వీరెవరిని లైవ్లో చూడటమే కానీ ప్రత్యక్షంగా చూడలేదు. నేనెవరో Ludhiya paul గారికి తెలియదు, Ludhiya paul గారు ఎవరో నాకు తెలియదు. కానీ సాక్షి విన్నాను, చాలా అద్భుతం. కానీ నన్ను పరిచయం చేసినటువంటి ఆవిడ ఇప్పుడు లైవ్లోనే ఉన్నారు. ప్రత్యక్షంగా వారి అక్కగారు కూడా మన మధ్యలో ఉన్నారు, ఎస్తేర్ రాణి గారు. మరి ఒక స్త్రీ ఒక కుటుంబాన్ని నడిపించడం అనేటువంటిది, పిల్లల్ని మెయింటెనెన్స్, ఒక ఫ్యామిలీ అమెరికాలో ఇద్దరు కష్టపడితేనే ఒకరు శాలరీ సేవ్ చేసుకోగలరు, ఒకరు కష్టపడి ఖర్చు పెట్టుకోగలరు. కానీ ఒక్క ఆవిడ ఇద్దరు పిల్లల్ని సంరక్షించుకుంటూ రూపాయి ఎవరిని కూడా ఆశించకుండా, ఇది నాకు అవసరం ఉంది అని చెప్పకుండా సృష్టికర్త అయినటువంటి దేవుని సన్నిధిలో ఆయన రెక్కల నీడను ఆశ్రయించి తన కష్టార్జితంలోనే సొంతగా ప్రతి వీక్లీ వన్స్ అనమాట శనివారం జూమ్ మీటింగు నడిపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సేవకులందరినీ ఒక్కొక్క వారం ఒక్కొక్కరిని ఇన్వైట్ చేసి జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తూ భక్తి కలిగినటువంటి స్త్రీగా కొనియాడబడినటువంటి వ్యక్తిగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కారణం వారి తల్లి చేసిన ప్రార్థన ప్రియులారా. ఎందుకంటే సుఖంతో మనం భక్తి చేస్తూ కష్టం లేకుండా బాధ లేకుండా విశ్వాసంలో సాగిపోవాలి అనుకునే దానికి సాక్ష్యం ఉండదు. ఈరోజు కంచు కాగడాల్లో ఇక్కడ మ్రోగిపోతూ ఉన్నారు. నేను జాయశేరియన్ గారిని ఇంకొక నలుగురిని పిలిచి 2 రోజులు మీటింగ్ కండక్ట్ చేద్దామని ఎప్పటి నుంచో ఆశ అండి. స్వార్థ భారంతో, పరిచర్య ఒత్తిడితో ఆ సమయం సందర్భం కలిసి రాలేదు. కానీ 2 రోజులు కొందరిని పిలిచి నలుగురిని ఐదుగురిని అనుకుంటే ఒక 20 మంది పైన పిలిచి ఒక్క రోజు ఇక్కడ కూర్చోబెట్టిందంటే ఆ మహానుభావురాలు సామాన్యురాలు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. నిశ్చయంగా ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు ఆశీర్వదించి వారి కుటుంబాలను ఉన్నతమైన కృపచేత నడిపించునుగాక. ఎందుకంటే నా దేవుడు నాకు మొదటే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక గది అంతా క్లీన్గా కనపడుతూ ఉంది. కారణం ఏంటంటే ఉన్న ఎన్నో ఆలోచనలు, బాధలు, ఇబ్బంది పరిస్థితులు గుండా మీరు ఈ స్థలానికి వచ్చారు. కానీ వెళ్ళేటప్పుడు ప్రశాంతమైన హృదయాలతో వెళ్తారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఇలాగే కూర్చొని వేదన పడుచున్నటువంటి ఒకరోజు, కన్నీరు కారుస్తున్న ఒకరోజు ప్రియులారా, ఇక మా బాధలు పోతాయా, మా పరిస్థితులు ఒక కొలిక్కి వస్తాయా, ఇక నిలబడతామా, మనుషులుగా మరలా బ్రతుకుతామా అనని బ్రతుకు మీద విరక్తి చెంది కూర్చున్నప్పుడు దేవుడు మాట్లాడిన మాట హృదయంలో మొదట నెమ్మది వచ్చింది ప్రియులారా. అది నెరవేర్చబడేసరికి 20 సంవత్సరాలు ఓపిక పట్టాల్సి వచ్చింది. కొట్టు చప్పట్లు గట్టిగా. మనం ఒక 2 గంటలే ఏమండి, 3:30 మామూలుగా ఇచ్చిన సమయమే అయిపోవచ్చింది. కనుక ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిని దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఈరోజు మన జీవితంలో చిన్న చిన్న విషయాల కొరకు మనం ఏం చేస్తూ ఉన్నాం, బాధపడిపోతూ ఉన్నామండి. ఎందుకంటే స్త్రీ శక్తి చాలా గొప్పది, గొప్పది ప్రియులారా. సమాజంలో, సంఘంలో, మెయిన్గా ప్రాముఖ్యంగా కుటుంబంలో స్త్రీ ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషించినప్పుడు ఆ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి ప్రియులరా. చూడండి, భర్త మారితే భార్య మారటం చాలా కష్టం అండి, చాలా కష్టం. కానీ భార్య మారితే భర్త మారుతారు, పిల్లలు మారుతారు, కుటుంబాన్ని దేవుని రాజ్యం కొరకు తీర్చిదిద్దుకునే సత్తా కలిగిన వ్యక్తి ఒక స్త్రీ అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. స్త్రీ మొండిగట్టమే అయి ఉండొచ్చు. ఎందుకు పేతురు గారు ఆ మాట అన్నారో కానీ ప్రియులరా, ఈ రోజు కూడా నాకు అర్థం కాని విషయమే. స్త్రీ బలహీనమైనటువంటి ఘటం అన్నారు. కానీ వాస్తవానికి ఏమండి, రెల్లు లాంటి వాడు సీమోను అని బ్రదరు పక్షపాతం లేకుండా చెప్పండి, ఎవరన్నారు? పేతురునే కదా అంది. దేవుడే పేతుర్ని నువ్వు రెల్లు లాంటి వాడివి, నీ ద్వారా నేనేం చేస్తాను, సంఘాన్ని స్థాపిస్తానని రెల్లునే బలంగా రాయిలాగా చేస్తానంటే, మరి ఆయన స్త్రీ గురించి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? స్త్రీ బలహీనమైన ఘటం. ఒకవేళ మోసగించబడి ఉండొచ్చేమో కానీ ఆడదే ఆధారం ఈ జగతికి, ఆడదే ఆరంభం. కొట్ట ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మిమ్మల్ని కొట్టే వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, మనం మనమే. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎందుకంటే ఇంటి దగ్గర ఎటు శివాట్లు, ఎంత చేయి, ఎంత చూడు, ఎంత పెట్టు. అందుకే అర్థం లేనప్పుడు ఏమనిపిస్తుంది, వ్యర్థంగా ఇన్నాళ్ళు ఏలక నేను వండి పెడుతుంది, ఏలక చేసే బదులు ఆ పేదోళ్ళకి, ఆ దరిద్రులకి ఉన్న వాళ్ళకి, అనాథలకి, దిక్కులేని వాళ్ళకి, ముసలోళ్ళకి వండి పెట్టుకుని భర్తగా పెట్టేదానికంటే ముసలోళ్ళకు పెడితే బాగుండని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఎందుకు వీళ్ళకి అర్థం కాదు. ఎంత చూసినా ఏం చూసావు, ఎందుకు చేసావు, ఏదన్నా అడక్క ఒకటి అడిగితే ఏం బండ్ల మీద మోసుకొచ్చావని. ఏమ్మా బండ్ల మీద మోసుకురాకపోతే బండంతా భారాన్ని భుజాల మీద వేసుకొని భర్తకి 24 గంటలు ఎట్టి చాకిరి, పిల్లలకి 24 గంటలు ఎట్టి చాకిరి, కావలసింది ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కావలసింది చేసేది ఎవరు, పెట్టేది ఎవరు, కడిగేది ఎవరు, తుడిచేది ఎవరు? అమ్మా ఏ పెళ్లి రోజుకు ఒక చీరకి, పుట్టినరోజుకు ఒకసారి భర్త తెచ్చాడే అనుకో, ఏందిరా తెచ్చావా, తెచ్చావా ఏం అడిగిద్ది? ఆడపడుచు ఫోన్ చేసి, దేరా మీ ఆవిడకి తెచ్చావా, ఏంది ఏం తెచ్చావు? తెచ్చావని డైరెక్ట్ కదా, అంతా ఇండైరెక్టే. ఏమండి, ఆమె కాగానే వాళ్ళ ఆయన తేవాలా? ఏమండి, ఈ ఆవిడకి మాత్రం ఏం తేడు. అందుకే అత్త లేని కోడలు ఉత్తమురాలంట. ఏమండి, కోడ ఎవరు అవునా కదా? అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. అప్పుడైతేనే గుణం వస్తుంది మనకి, లేకపోతే లేదా అండి. ఉన్నారు ప్రియులారా, అరణ్య మార్గమున వచ్చినది ఎవత? దేవునికి చప్పట్లు కొడదామా? ఎవరంటండి? ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో నా ప్రియ దేవుని సంగమా, అరణ్యం యొక్క అనుభవము అవసరమై ఉంది. అరణ్యంలో ఏముందండి? చెట్లు తుప్పలు ఏముండవు, ఎడారి భయంకరమైన ఏమండి స్నేహించేదానికి ఏది కూడా అడవిలోనున్న జంతువులు ఉంటాయి, అరణ్యంలో ఎవరు ఉండరు. కానీ దేవుని సన్నిధిలో మనుషుల మాటలు విన్నా, మనుషులు నమ్మి మోసపోయానని పాటే పాడినా చూసుచున్న దేవుడు అని తర్వాత పేరే పెట్టిన, కానీ తన జీవితంలో ఏమండి ఎప్పుడైతే మాట్లాడాడో అణిగి మణిగి దేవుని కొరకు నిలబడమని చెప్పాడో ఆ దేవుడే మరలా ఆ పిల్లవాని ఏడుపును చూసి అరణ్యంలో నీటి ఊటను పుట్టించి అక్కడ ఒక ప్రపంచాన్ని సృష్టించగలిగిన సత్తా ఉన్న దేవుడు మనం ఆరాధిస్తూ ఉన్న దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాడండి. మనం చేయాల్సిన పని మనం చేయాలి ప్రియులారా, దేవుడు చేయాల్సిన పని ఆయన చేస్తాడు. ప్రార్థన చేయటం మన పని, కార్యం చేయటం మీ పక్క వాళ్ళకి చెప్పు. ప్రార్థన చేయటం సంవత్సరం ఆరంభంలోనే ఉన్నాం, మూడో మాసంలోనే ఏమండి ప్రారంభపు మొదటి వారంలోనే ఇంకా ఉన్నాం, 9 నెలలు ఉన్నాయి. విశ్వాసాన్ని విడిచిపెట్టిన వారు ఎంతోమంది ఉన్నారు. ఏమండి, ప్రార్థన మానేసిన వారు ఎంతోమంది ఉన్నారు. చర్చి వెళ్లకుండా ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. ఏం చేశాడు దేవుడు అని ఆలోచించేవారు ఉన్నారు ప్రియులారా. ఏం చేశారు అని మీరు అడిగితే సమాధానం దానికి నేనే ఒక నిదర్శనం. ఎన్నిక లేని వారు బలమైన జనమవుతారు, వారిలో ఒంటరి అయిన వాడు 10 వందలగుననుంది ప్రియులారా. నా తల్లికి నేను 6వ సంతతి అనమాట. ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోతే మూడో వ్యక్తి కూడా చనిపోయే పరిస్థితి వచ్చినప్పుడు నా ప్రియులరా, ఆమె మా దూరపు బంధువు చెప్పిన సువార్తను బట్టి యేసు ప్రభుని నమ్ముకుంటే ఆ అన్నయ్య బ్రతికారు. ఆ అన్నయ్య తర్వాత ఇక్కడ ఉంది చూడండి మా పెద్దక్క, నేను, మధ్యలో ఇంకొక అక్క ఉన్నారని, మేము ముగ్గురు ఇప్పుడు నలుగురము దేవుని సేవ చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎప్పుడూ ఒకే ఆలోచన, మా నాన్న ఫుల్ బ్లాక్ అండ్ వైట్ అండి. ఒక మాటలో చెప్పాలంటే నేను మా నాన్నకంటే అంత కలర్ఫుల్ అండి. అబ్బా ఏం నవ్వారు, నేను నలుపా? నలుపా? నిజం చెప్పండి, నలుపా? అది నలుపు, నేను అలా నలుపు, మా నాన్న అలా ఉంటాడు.
చీకటిలో గొర్రెలు నడిపిస్తూ ఉంటే కళ్ళు అలా మెరుస్తాయో కళ్ళు తప్ప మా నాన్నకేం కనపడవండి తెలుసండి. కానీ మా అమ్మ చాలా చురుకైన స్త్రీ అండి. కానీ పెళ్లి రోజు మా నాన్న చూడటానికి వస్తానంటే మా నాన్న బంధువులు అన్నారంట, అరే పిచ్చిరెడ్డి నువ్వు గనక పిల్లని చూడటానికి వెళ్తే పెళ్ళి అవ్వదు అన్నారంట. పెళ్లి కొడుకుని చూసిన పెద్దలు అన్నారట, అమ్మాయి మేము తలా రూపాయి వేసుకొని పెళ్లి చేస్తాము నీకొద్దు అన్నారట. మొత్తానికి ఎట్టకేలకు చిట్ట చివరికి పెళ్లి పీటల దాకా వెళ్ళిందండి, పెళ్ళి అయిపోయిందండి మా అమ్మకి. రోజు ప్రార్థన చేసేదంట. మా నాన్నతో మా అమ్మ సంసారం చేసింది, కానీ అయ్యా అలాంటి పిల్లలైతే వద్దయ్యా అని ప్రార్థన చేస్తే అందరూ ఎర్రగా పుట్టారండి. నా కాడికి వచ్చేసరికి మా అమ్మ ప్రార్థన చేయలేదు. నేను అడిగేదాన్ని, అమ్మ నన్ను ఎందుకు ఎట్ట కన్నావే అనేదాన్ని. ఏదో రుద్ది రుద్ది మాత్రం వచ్చాను కానీ అండి చాలా నలుపండి నేను. నిజమండి, అబద్ధం కాదు, రియల్ ఇది. అసలు నన్ను ఎందుకు ఇలా కన్నావు అన్న మా అమ్మ అంది, నువ్వు ఇట్ట అడిగితే నేనేం చెప్తాను అంది. అప్పుడు దాకా అడిగాను, డబ్బులు ఉన్నప్పుడు లక్షల తల్లులు కోట్ల తల్లులు అన్నాడండి. చివరికి డబ్బులు అయిపోయేదాకా కకసంగా ప్రవర్తించాడండి. ఏమండి, నా తల్లి నమ్మిన దేవుణ్ణి నేను నమ్మాను. ఎట్ట పుట్టిన కోరికలు ఉంటాయా లేవా మనుషులకి? మీ అందరి కోరికలు ఉన్నాయా లేవా? ఎంత నల్లటోళ్ళకైనా ఎర్రటోళ్ళు చేసుకోవాలనుకుంటారు లేదా బ్రదర్? అవునా కదా? ఏమా ఉంటాయి లేవా? నా గోడు ఉండేది, ఎన్ని కోరికలోనండి. ఒకే ఒక కోరిక, చిరకాల వాంఛ, చిరంజీవి పక్కన ఉండాలని. ఎటు హీరోయిన్గా తీసుకోరు, చెల్లెలుగానన్నా నటిద్దాం. నా హీరో ఆయన. కళలు కూడా వచ్చాయండి డాన్స్ చేసినట్టు. చెప్పుకునేదాన్ని కాదు, లోకానికి చాలా మంచిదాన్ని, ఎవరి దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. ఇక్కడ బొట్టు, ఇక్కడ బొట్టు, ఇక్కడ బొట్టు పెట్టుకోవాలనుకునేదాన్ని, అన్నీ పెట్టుకునేదాన్ని. వీళ్ళు ఏ కలర్ కట్టినా అందంగా ఉండారు. నేను ఏ చీర కట్టినా ఏమనే వాళ్ళు తెలుసా, నువ్వు ఎట్టున్నావు దొరసాని ఉండట్టున్నావు. మా అమ్మ ఏ చీర బట్టలు కట్టినా నన్ను అనేది, మా నాన్న అనేవాడు, ఏంది ముఖానికి ఇది కట్టావు అనేవాడు. మనిషి బాగలేనిది ఏముంటుందమ్మా, జుట్టు నమ్మ ఏ కొప్పు పెట్టినా బాగుంటుంది, అవునా కాదా? ఏది కట్టు, పౌడర్ రాసుకున్నాను అనుకో, తండ్రి అంత మురిసిపోవాలా ఏమ్మా, ఏందా బూడిద అనేవాడు. గోరింటాకు పెట్టుకున్నానా ఏందా పేడ అనేవాడు. ఏడ బతకాలి చెప్పు. కళ్ళ తల్లిదండ్రులన్నా మెచ్చుకుంటే బ్రతుకుతాం, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు. బయటికి వెళ్తే అనుమానం, ఇంట్లో ఉంటే ఉండనీయడు, ఏడ బతకాల చెప్పండి. ఆశలేమో ఆకాశంలో వ్యవహరిస్తూ ఉండే పరిస్థితులు నా కాడికి వచ్చేసరికి ఆస్తులు పోయినాయండి, అంతస్తులు పోయినాయి, 6 ఎకరాల పొలం, ఫ్లాట్లు, బంగారం మొత్తం పోయింది 35 సంవత్సరాల క్రితం. అంటే అప్పుడు నాకు 15 సంవత్సరాలు, 10th class ఏమండి. కానీ ఆశలు ఉండే, ఎట్టుండాలి అట్టుండాలని చెప్పి అన్నీ రాసుకుంటూ ఉండేదాన్ని, చూసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఏం బాగలేదని అని తుడిచేసుకుంటూ ఉండేదాన్ని. వాళ్ళు ఇళ్ళు నలుపైనా కూడా రోజా శ్రీ వాణిశ్రీ నలుపు అయితే మేకప్ వేశారు కదా, బాగుండారులే. వీడియోకి వెళ్ళేసరికి మన ఈ మధ్య పుణ్య స్నానాలకు వెళ్ళి పుణ్యం చేసుకొని రండ్రే అంటే కుంభమేళాకి వెళ్ళి పూసలమ్మాయి ఆయన ఫేమస్ చేశారు చూడండి. ఏమండి ఆ మోనాలిసాని ఆమె కూడా మేకప్ వేస్తే బాగుంది కదా. అప్పుడు కూడా నాకు అప్పుడే తెలుసు మేకప్ వేస్తే బాగుంటా అని. అందుకని నలిపైనా నాకు అడ్డం బాగుంటాను అనుకున్నానండి. కానీ నా తల్లి ప్రార్థన ఉంది కదా, ఏమండి నా తల్లి ప్రార్థన ఉంది. నేను మాకున్నటువంటి ఆస్తి అలాగే ఉంటే నేను మా అమ్మ చేతికి నా దేవుని చేతికి అందకుండా ఉండేదాన్ని. కానీ నేను టీనేజ్లోకి వచ్చి 10th అయిపోయేసరికి అందరు 10th క్లాస్లోనే, ఇప్పుడంటే ఈ అమ్మాయి మిరియాలగూడల అమ్మాయి ఫేమస్ అయింది కదా, పాపం అందరికి మాదిరి అయింది ప్రేమించుకొని వచ్చని. 8th 7thలోనే ప్రేమించుకునేవాళ్ళు. నేను అనుకునేదాన్ని 8th 7th 10thలో అంతా చిన్న చిన్న పిల్లలు, కాలేజీకి వెళ్తే బాగుంటుంది ఎవరు అనుకునేదాన్ని సినిమాలు చూసి. నా దేవుడు నన్ను కాలేజీలకి వెళ్ళనీయలేదండి. 10thతోనే బ్రేక్. మా ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ 10th pass అండి, మా ఇంట్లో వాళ్ళమంతా 10th fail. కొట్టొచ్చుగా, ఎందుకు ఫెయిల్ అవ్వబట్టే కాలేజీకి వెళ్ళా. కృప ఏం చేసింది? ప్రార్థన చేసేటట్టు చేసింది. ఆ ప్రార్థన నన్ను ఏం చేసింది? రక్షణలోనికి తీసుకెళ్ళింది. అదే రైట్ టైంలో సమస్యలు నన్ను కుదిపివేసినాయి. కాబట్టి నా దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని మాట వినటం ప్రారంభించాను ప్రియులరా, పరిచర్య చేయటం ప్రారంభించాను ప్రియులరా, దేవుని పని చేయటం ప్రారంభించి ఉపవాసాలుండి దేవుని సన్నిధిలో కనిపెట్టడం ప్రార్థించాను. ఆ ప్రార్థన ఫలం ఏం చేసిందో తెలుసా? నా కుటుంబాన్ని మరలా దేవుని యొక్క ప్రేమలో పరిపూర్ణమైన ఆ రక్షణలో మా బావల్ని ఏంటి, మన్నల్ని ఏంటి, నా తల్లి ఒక ఎస్తేరులా తన స్వజనుల్ని ఏ విధంగా రక్షించుకుందో ఈరోజు నా తండ్రి ఇంటి కుటుంబీకులను, నా తల్లి కుటుంబీకులు అందరూ కూడా రక్షణ పొందారు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? పెళ్లి సమయానికి వచ్చేసరికి సంబంధాలు చూస్తున్నారండి. సంబంధాలు వచ్చామా వెనక్కి? ఇంకా నీడ షాడో పడింది. ఇవన్నీ అన్ని అనుభవాలండి. 25 ఏళ్ళ అనుభవం సామాన్యమా? ఏమండి, పెళ్లి సమయానికి వచ్చేసరికి మా నాన్న బొట్టు లేకపోతేనే తిట్టేవాడు ప్రియులారా, నగలు లేకపోతే పరిస్థితి ఏంటి? దేవుడు అంటున్నాడు నీలో ఉన్నాయి తీసేయి. అన్నీ తీసేశాను గయ్యా. అంతకుముందు నా హీరో చిరంజీవి, ఇప్పుడు పార్టీ అప్పుడు కాదు, ఇప్పుడు నా హీరో జీసస్. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? అప్పుడు ఆ కలలు నెరవేర్చుకోలేకపోయా. భక్తిహీనుడు ఆశలు ఏం చేస్తాడు దేవుడు? భంగం చేస్తాడు. నీతిమంతుల కోరికను ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. భక్తిహీనతతో ఉండి ఏది అడిగినా జరగలేదండి. కానీ నీతిని కలిగి ఎప్పుడైతే ప్రారంభించానో దేవుని సన్నిధిలో, అమ్మ దేవుణ్ణి నమ్మింది కానీ ఏమండి ఆజ్ఞలో నడిపించడానికి పిల్లలు చనిపోయిన కారణాన్ని బట్టి దేవుని సన్నిధిలో మమ్మల్ని ఖండించలేకపోయింది. ఒక్క దెబ్బ కొట్టలేదండి, మమ్మల్ని ఒక తిట్టు తిట్టలేదు, మమ్మల్ని ప్రార్థనకు కూడా రమ్మని బలవంతం చేయలేదు. కానీ ఆమె నడవడి ఏం చేసిందంటే, తిమోతిని గురించి పౌలు గారు అంటారు కదా, నీ తల్లి అవ్వ అయిన లోయలో నీ తల్లి అయిన యునీకేలోని వసించుచున్న విశ్వాసం నీలో కూడా వసిస్తుంది. నా తల్లి యొక్క నడవడి మా జీవితాల్లో ఏం చేసిందంటే మాకు ఒక మాదిరినిచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అన్ని కోరికలు ఆలోచనలు అంతరంగంలోనే, ప్రాక్టికల్గా రాలా. 15, 16 కదా పట్టేసుకున్నాడు కదా, ఏమన్నా ఆయన గ్రిప్పులోకి వెళ్ళిపోయా కాబట్టి ఇంకా ఆ మూమెంట్లో దేవుడు ఏం చేస్తున్నాడంటే నన్ను ఆయన కొరకు సాధన చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఈ భూమి మీద నీకు పిల్లలైన కుమారులైన కుమార్తెలైనా పుట్టకుండా ఉన్నట్లుగా నీవు పెళ్ళి చేసుకోకూడదు. అమ్మో, యిర్మీయా ద్వారా మాట్లాడుతుంటే అసలే మాది ఒక ప్రేమ బంధం. మా కుటుంబాలు ఆస్తుల కోసం కొట్టుకోలేదండి ఏ రోజు. అక్కాయికి ఎంత ఇచ్చావు, అన్నాయికి ఎంత ఇచ్చావు అని మేము ఎప్పుడూ అనుకోలేదు ప్రియులారా. ఎందుకంటే మా అమ్మ అంటే మాకు ఇష్టం. ఏమండి, మా బంధం అంటే దేవుని సన్నిధిలో మమ్మల్ని ఐక్యపరిచిన ప్రేమలో అమ్మ ప్రేమ నేర్పించింది, పంచటం నేర్పించింది, పెట్టడం కూడా నేర్పించింది ప్రియులారా. కాబట్టి ప్రేమతో పాటు మా ఇంట్లో కూడా మేము ఎప్పుడు ఒకరినొకరు ఒక మాట అనుకునే వారమే కాదండి. మా ఆస్తులు పోగొట్టుకున్న అనుభవించి కాదండి పోగొట్టుకుంది, జనాలను నమ్మి పెట్టినందుకు వాళ్ళు ఇవ్వలేదు ప్రియులారా. అలాంటి పరిస్థితుల మధ్య మనుషులకి మమ్మల్ని వెలేయటం కాదు, మేమే మమ్మల్ని మేమే వెలేసుకొని దేవుని సన్నిధిలో బ్రతకటానికి నిలబడ్డామండి. కనుక నా పిలుపు కొరకు, నా రక్షణ కొరకు, నా వివాహం కొరకు ప్రార్థన చేస్తే ప్రియులారా, మా నాన్న ఎన్ని సంబంధాలు చేసినా నేను చేసుకోవట్లా. ఒకటే తిట్లండి, ఒకటే తిట్లు. మా అమ్మ ఎక్కడికన్నా బయటకు వెళ్ళిపోతే మా అమ్మ నన్ను మా ఇంట్లో ఉంచేది కాదు. రాత్రి ఎక్కడ నా తలకాయ మీద కాలేసి చంపేస్తాడు మేడ మీద అని ఎవరో ఒకరింట్లో ఉంచేదండి. కానీ నేను దేవుని నమ్ముకున్న తర్వాత మేము ఎన్ని ఎన్ని ఏరియాల్లోనైతే ఉన్నామో అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి క్రైస్తవులైనా ఇరుగు పొరుగు వారైనా నన్నే ఎక్కువగా ప్రేమించేవాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకునికి పరిచర్య చేస్తూ సంఘంలో ఏమండి పరిచర్య చేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటే ఇంత పెద్ద ఆల్బమ్ అండి తిరగేస్తూ ఉన్నాను. కానీ ఏది యాక్సెప్ట్ చేయాలి, అంతా బాగున్నటువంటి వాళ్ళే. ఏమండి, మక్కలు అందరూ బాగుంటారు, మా అన్నయ్య బాగుంటారు. విజయశాంతిని చూసి మా అన్నయ్య అనేవాడు ఎదురు పెట్టుకొని, అమ్మ ఇట్లా అంటే అమ్మాయిని చెయ్య అనేవాడు. మా ఊరు ప్రెసిడెంట్ గారు కూడా కోడలు అలానే ఉండేదండి, అందుకని అలా చెయ్యి అనేవాడు. ఆఖరికి మా అన్నయ్యకి ఎలాంటి కోడలు వచ్చిందంటే సోనియా గాంధీ లాంటి కోడలు వచ్చింది. గుండ్రం అమ్మాయి రాలేదండి, పొడుగు అమ్మాయి వచ్చింది. వచ్చేవాళ్ళే కానీ కుదరలే ఈరోజు ప్రియులరా. కాబట్టి నేను ఇలా ఉన్నా నాకు మంచి మంచి సంబంధాలు వచ్చినాయండి. ఎందుకంటే నేను చేసే వ్యాపారాన్ని బట్టి బయట వాళ్ళు అడిగేవాళ్ళు, నేను చేసే భక్తిని బట్టి సేవకుల పిల్లలకు అడిగేవాళ్ళు. కానీ ఎవరిని కూడా దేవుడు ఇష్టపడలే. ఒకే ఒక మాట చెప్పాడండి, ఏంటంటే దేవుమన్నా తెలుసు, 35 సంవత్సరాల క్రితం అన్నీ పోగొట్టుకొని 10 లక్షలు అప్పు అయిపోయామండి. నేను, మా అన్నయ్య, మా వదిన మా నాన్న మా అమ్మ మిగిలాం. ఆఖరికి మా అన్నయ్య మా వదిన కూడా మా అమ్మే ఏరిపెట్టింది ప్రియులారా. ముగ్గురు మిగిలాం, పెద్ద కుటుంబం. అలాంటి పరిస్థితిలో కన్నీరు అన్నపానములైన అంటే చెప్పొచ్చండి. రాత్రింబగళ్ళు వండుకున్నటువంటిది పడేసినటువంటి దినాలు ఉన్నాయి. 35 సంవత్సరాల క్రితం ఈ గేట్ వేలు అయ్యి రాలేదు కదా రైసు. ఏమండి ఈ ఏ రైసు వండుకునే ఇప్పుడు అన్నం బిర్యానీ రైస్ ఇప్పుడు వచ్చింది కదా. 35 సంవత్సరాల క్రితం బాస్మతి ఇప్పుడు వచ్చింది, అంతకుముందు ఉన్నాయి కదా. ఏదో ఒక మసూరు కాదు, బీపీటీ. ఏమండి అప్పట్లో అవి మేము డైలీ తినటానికి తీసుకొచ్చేదండి మా అమ్మ. కానీ ఆఖరికి మేము కిలోలు బియ్యానికి వచ్చాం. వ్యాపారానికి వచ్చిన వాళ్ళ చేత, సరుకు తెచ్చిన వాళ్ళ చేత కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది ప్రియులారా. అయితే దేవుడు అన్నాడు, నువ్వు నా పని చేయి, నీ కుటుంబాన్ని నడిపిస్తానన్నాడు. అలా నా దేవుని సన్నిధికి నేను అప్పగించుకున్నా. ఒకప్పుడు అన్నారు నాగేంద్రం దేవుని నమ్ముకుంది, వాళ్ళని ఆశీర్వదించాడు అన్నారు. తర్వాత అన్నారు నాగేంద్రం దేవుని నమ్ముకుంది, ఏం కలిసి వచ్చింది అన్నారండి. ఇప్పుడు ఊరు వాడ పల్లె గ్రామం పట్టణం చెప్పే మాట ఏంటో తెలుసా? నాగేంద్రం దేవుని నమ్ముకుంది, వాళ్ళ పిల్లల్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నా దేవునికి నేను అప్పగించుకున్నాను. నాతో పాటు ఇక్కడున్న సిస్టరు మొక్క అక్షరం రాదండి, పాటలు రాసిద్ది పాడిద్ది. నా క్లాస్మేట్ అండి, 8th 9th. అయితే 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. అప్పుడు 25 సంవత్సరాల క్రితం ఎయిడ్స్ వచ్చింది కదా. వాళ్ళ ఆయన నమ్మించి మంచిగా మోసం చేశారండి. ఆమెకు కూడా పాజిటివ్ వచ్చింది. ఆయన చనిపోయారు, నమ్మలేదు. నేను కూడా చనిపోతాను అనుకుంది ప్రియులారా. కానీ యేసయ్యని గురించి పరిచయం చేశాను నా స్నేహితురాలికి. ఈరోజు ఆమె 25 సంవత్సరాలు ఎరాస్ హాస్పిటల్లో గుంటూరులో అన్నారు, ఫేమస్ డాక్టర్. 3 నెలల్లో ఆమె చచ్చిపోద్ది అన్నారండి. ఇప్పుడు 25 సంవత్సరాలైనా చచ్చిపోలేదు ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో ఇబ్బందులు ప్రియులారా. 25 సంవత్సరాలుగా నలిగిపోయి సేవలో దేవుని సన్నిధిలో ప్రాణాలకు తెగించి, ఏమండి, ఎందుకంటే కృషి ఉంటే ఋషులు అవుతారన్నట్టుగా ఆడపిల్లలు అబలలు కాదు సబలలు అని రుజువు చేసుకునేదానికి గుంటూరులో ఒక ఛాలెంజ్ ఉందండి. మా ఆదరణకర్త సేవకి మాకు సింహాలు, 3 సింహాలు అని పిలుస్తారు ఎక్కడికి వెళ్ళినా. దేవునికి మహిమ కలుగును గాక. మేం పెట్టుకోవాలి ఆ డిగ్రీలు, ఏమండి, మేం పెట్టుకోలేదండి. ఇంకొక ఆయన అంటారు, ఇప్పుడు మాతో మా పిల్లలు ఉన్నారు, మేనల్లుళ్ళు, సేవకురాలు కొడుకున్నారు, చిన్నపిల్లలు. అప్పుడు వీళ్ళని తీసుకుని ఎక్కడికంటే అక్కడికి అర్ధరాత్రులు వెళ్ళిపోతాం. వచ్చేటప్పుడు 3 అయ్యిద్ది, 2 అయ్యిద్ది ప్రియులారా. వారు అంటారు, వీడు లేడీ నక్సలైట్లు అంటారండి. నిజమండి, వాళ్ళు సమాజం కోసం బ్రతుకుతుంటే మేము సంఘం కోసం బ్రతుకుతున్నాం. కొట్టు చప్పట్లు గట్టిగా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. సేవలో లోకంలో నష్టపోయామండి, సేవలో కూడా నలిగిపోయాం, మోసగించబడ్డామండి. అయినా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన వాడు నరుడు కాదు, ఆయన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుడిని స్తుతిద్దామా? కాబట్టి జీవము కలిగిన దేవుని సన్నిధిలో ఆయన సేవ చేయటకు మమ్మల్ని మేము నిలబడినప్పుడు మా దేవుడు మా పక్షాన ఉండి దేవుని కార్యాలు ఈ రోజుకి ఎంతోమంది సావుకు సిద్ధమైన వాళ్ళని, ఏమండి, అప్పుల్లో ఉన్న వాళ్ళని, వ్యాధుల్లో ఉన్నటువంటి వారిని, సమస్యల్లో ఉన్నటువంటి ఒక్క రీసెంట్గా ఒక మాట చెప్పాలంటే, మా మధ్యలో టచ్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు ప్రియులరా. వాళ్ళకి షెల్టర్ ఇచ్చాం ఒక 40 మందికి. 4 రోజులు మాతో ఉన్నారు. నాలుగో రోజు ఆల్ నైట్ జరుగుతుంది ప్రియులరా. వాళ్ళు అందరూ టచ్ అంటే పడిపోతుంటే ఆ పడిపోయిన వాళ్ళు పట్టుకోవటానికి వాలంటీర్స్కి వెళ్ళారు ప్రియులరా. అయితే వాళ్ళు మా దగ్గరకు వెళ్తూ వెళ్తూ ప్రార్థన చేయించుకోవటానికి వస్తే మేము చేయి పెట్టి ప్రార్థన చేస్తే వాళ్ళ వాలంటీర్లకి దెయ్యం పడిపోయింది కింద. కొట్టొచ్చుగా, మేం కాదు చేసింది ఆ పని. జీవము కలిగిన దేవుని సేవకులుగా ఏమండి అరణ్య మార్గము గుండా ప్రతి ఒక్కరికి అరణ్యం అనేటువంటి అనుభవం ఆఖరే కాదండి, ఇశ్రాయేలీలే కాదు. ఆనాడు సంఘము 40 సంవత్సరాలు 40 రోజుల్లో వెళ్ళాల్సిన వారు రోజుకు ఒక సంవత్సరం చొప్పున 40 సంవత్సరాల ఆత్మీయ యాత్రలో వారు స్థిరపడేదానికి వారిని అణిచి కుదించి నడిపించాడు. ఈరోజు సంఘముగా ఉన్నటువంటి నిన్ను, నీకు వచ్చినటువంటి సమస్యలు అరణ్య మార్గము గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే కృంగిపోమాక, కుమిలిపోమాక, లేచి నిలబడు, ధైర్యం కలిగి ఉండు. దేవుని సంఘముగా నువ్వు చేయాల్సిన పని సంఘానికి ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండు, కుటుంబానికి ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండు, దేవుని కుటుంబంలో ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండు. నిన్ను నీ కుటుంబాన్ని నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక.